ఓం శ్రీమాత్రే నమః. గిరిజాదేవి బిరాజాదేవి శక్తిపీఠం. ఒడ్యానం అంటే ఓడదేశం అని. ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రం. ప్రస్తుత ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ నగరం సమీపంలోని వైతరణి నది ఒడ్డున గిరిజాదేవి అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా వెలసి ఉంది. ఈ ప్రాంతాన్ని వైతరణిపురం అని కూడా అంటారు. గిరిజాదేవి శక్తిపీఠం ఒరిస్సాలోని జాజీపూర్లో ఉంది. ఈ జాజీపూర్ భువనేశ్వర్కు సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశంలో సతీదేవి నాభిస్థానం ఇక్కడ పడిందని అంటారు. ఈ అమ్మవారిని అష్టాదశ శక్తిపీఠాలలో పదకొండవ శక్తిపీఠంగా ఒడ్యానే గిరిజాదేవి అని పేర్కొంటారు. అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది వివరణ. పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. దీనికి ఒక పురాణ గాథ ఉన్నది. దక్ష ప్రజాపతి మహాయజ్ఞం సంకల్పించి ఆ కార్యక్రమానికి ఋషులను, మునులను, దేవతలను ఆహ్వానించి కూతురుని, అల్లుడిని ఆహ్వానించలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి అనగా పార్వతీదేవి తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని వివాహం చేసుకుంటుంది. అప్పుడు సతీదేవి అనగా పార్వతీదేవి తన తండ్రి చేస్తున్న యజ్ఞం గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి పడుతుంది. సతీదేవి పుట్టింటి వారు నన్ను ప్రత్యేకించి పిలవాలేమిటి అని ఈశ్వరుడు చెప్పిన మాట వినకుండా ప్రమదగణాలను వెంటబెట్టుకొని తన తండ్రి చేస్తున్న యజ్ఞస్థలానికి వెళ్తుంది. అక్కడ దక్ష ప్రజాపతి సతీదేవిని అవమానించారు. ముఖ్యంగా శివానంద భరించలేక అక్కడే ఆమె యోగాగ్నిలో భస్మమైంది. ఇది తెలుసుకున్న ఈశ్వరుడు అక్కడికి వచ్చి రుద్ర రూపంలో కాలభైరవుని సృష్టించి యజ్ఞాన్ని నాశనం చేయిస్తాడు. సతీ వియోగ దుఃఖం తీరని పరమేశ్వరుడు ఆమె మృత మృత శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండి తన జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. అప్పుడు దేవతలు ప్రార్థనలు మన్నించి విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తాడు. సతీదేవి దేహాన్ని సుదర్శన చక్రంతో ముక్కలుగా ఛేదించి వానిని భూమి మీద పడేటట్లు చేస్తాడు. సతీదేవి శరీర భాగాలు ఎక్కడెక్కడో పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు ఉద్భవించాయని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలకు పవిత్రత, ప్రాముఖ్యత ఎంతో ఉంది. పవిత్ర స్థలాలుగా అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి.